ఓయూలో ధర్నాలు, ర్యాలీలు నిషేధాన్ని ఎత్తివేయాలని మాజీ మంత్రి, బీఆర్ఎస్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. శాసనసభలో విద్యాశాఖపై చర్చ సందర్భంగా ఓయూ అంశాన్ని సభాపతి దృష్టికి సబితా ఇంద్రారెడ్డి తీసుకొచ్చారు. సాధించుకున్న తెలంగాణలో ఇదేం మార్పంటూ సబితా ఇంద్రారెడ్డి ప్రశ్నించారు.
అధ్యక్ష, ఉస్మానియా యూనివర్సిటీలో ధర్నాలు ర్యాలీలు చేయొద్దని నిషేధం విధించారు అధ్యక్ష. యూనివర్సిటీలో ప్రస్తుతం సంగతి చెప్తున్నాండి. అప్పుడు ఏం చేశాను, అక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న మా విద్యార్థులు ఎవరినైనా చెప్తారు ఎట్లా కోఆపరేట్ చేశామని. ఇప్పుడు ర్యాలీలు ధర్నాలు నిషేధించారు అధ్యక్ష. ఎప్పుడైనా కూడా యూనివర్సిటీలలో విద్యార్థులు వాళ్ళ పరిధిలోనే చేస్తారు అధ్యక్ష. మరి శాంతి భద్రతల విఘాతం కలిగించే విధంగా ఏం చేయరు, వాళ్ళ వాయిస్ వినిపించే ప్రయత్నం చేస్తూ ఉంటారు అధ్యక్ష. కాబట్టి ఉక్కుపాదం మోపినారని మాట్లాడారు, ఉక్కుపాదం ఇప్పుడు మోపుతున్నారు అధ్యక్ష. కాబట్టి దయచేసి ఈరోజు సాధించుకున్న తెలంగాణలో ఇది మారు ఇదేం మార్పు ఒకసారి ఆలోచించండి అధ్యక్ష. ఇప్పటికైనా ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని విరమించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష.